Department నుంచి ఉన్నారు sir. So all the department people కి nodal officer గా we have called it so that we coordinate.
ఒక డిపార్ట్మెంట్కి ఒక నోడల్ ఆఫీసర్ పెట్టారా?
ఒక nodal officer. So like fisheries, sir, he was there. Fisheries here, sir. So like, uh, so we like we are coordinating getting the boats, sir, from Ibrahimpatnam, then Bhavanipuram నుంచి ఇప్పుడు అజీత్ సింగ్ నగర్కి మూవ్ చేస్తారు.
Who is irrigation ఎవరున్నారు?
Irrigation Sai ప్రసాదే వచ్చారు సార్. సాయి ప్రసాద్.
ఈయనున్నాడు, వాళ్ళు కాకుండా
No, no, there is one irrigation person also, sir. We'll just we'll just see that once, sir, and then we'll come.
కూర్చోండి.
కేబుల్ తీతా వెనక.
సో
తీస్తే అడిగారు తీసుకోమని. నారాయణ.
This is
Prakasam barrage ఎక్కడ?
so like the Prakasam barrage will be down here, sir. This is the Krishna Nadi, sir. So this is like they are giving it at the Visakhapatnam line, sir. This is the depression zone, the eye of the storm, sir. So that eye of the storm is being given through Visakhapatnam area, sir. While the rain is on the southwest quadrant, sir, this side. That is the, the rains are here.
Seven point nine eight lakh inflow
Now you have to make it very clear.
Yes, sir.
Srisailam, Chintala, Prakasam.
నువ్వు పట్టుకుంటే లేకపోతే పెట్టా. Hello hello, ఓకేనా?
Data is available. Great.
నేనేమ
Srisailam, Nagarjuna Sagar.
No, what I'm asking you, ఈ లాస్ట్ టైం వచ్చే కొందికి మూడు రిజర్వాయర్లు కూడా పెట్టి ఏ విధంగా మీరు రెగ్యులేట్ చేస్తున్నారో ఫ్లో ఆఫ్ వాటర్ కూడా పెడితే they will have an idea how much water you are having, what is the cushion you are creating there, how much water is flowing time to time. ఎక్కడెక్కడ మిడ్ పాయింట్స్ కొన్ని తీసుకొని పులిచింతల నుంచి వంద ఇరవై కిలోమీటర్లు ఎంత ఇక్కడికి ప్రకాశం బ్యారేజ్
పులిచింతల నుంచి సిక్స్ అవర్స్ పడుతుంది.
ఎంత distance?
Ninety ninety kilometer
Ninety kilometers, one hour fifteen kilometers like that. ఆ స్పాట్స్ కూడా పెట్టి అక్కడ ఏమన్నా గేజెస్ ఉంటే గేజెస్ కానీ అవి కూడా తీసుకుంటే reading, so that they will have a clarity.
So on a real time basis, that is the
Real time basis water flow, different places, different quantities, contributors మధ్యలో కొన్ని వస్తూ ఉంటాయి.
contributors
అవి కూడా పెడితే అవి కూడా యాడ్ అయితే ఎంత వస్తుంది వాటర్, లాస్ట్లో టాలీ అయిందా లేదా, అది where you have to work it out.
yes, sir.
ఇప్పుడు నేనేమంటానంటే Not data, ఇది every time it is a lesson for us to learn.
ఇచ్చేస్తాం సార్, డేటా ఉంది, ఇచ్చేస్తాం.
అంతేగాని ఏదో కాగితాలు పెట్టుకొని ఏదో చేసాం అయిపోయింది మొక్కుబడిగా చేసే లాభం లేదు. సైంటిఫిక్గా చేయాలి.
Yes.
Yes,
There knowledge is one, there is a truth.
Well,
దాన్ని ఎవరు అడాప్ట్ చేస్తారనేది క్వశ్చన్ మార్క్.
proper disbursal, usage.
నాలెడ్జ్ని ప్రాపర్గా నువ్వు అక్వైర్ చేసుకొని దాని మీద dissemination, action, outcomes, that is important.
dissemination and action.
ఇప్పుడు what is the ఎవరన్నా ఇక్కడ geologist ఉన్నారా?
It is INSAT, INSAT image, sir.
Geologist ఎవరున్నారా?
ఇదో కరెక్ట్
అంటే ఇప్పుడు ఇక్కడ ఏంటి
ఏపీ రీజియన్లో ఏం పెద్ద క్లౌడ్ లేదు సార్. మనకి లైట్ రైన్ఫాల్ మార్నింగ్ నుంచి రికార్డ్ అవుతుంది.
మొత్తం ఆంధ్రాలో పెద్దగా రెయిన్ఫాల్ లేదు.
ఇప్పుడు వరకు ఫార్టీ లేదు సార్, ఫార్టీ టూ ఎంఎంఏ మనకి ఇప్పుడు వరకు పడిన హైయెస్ట్ రైన్ఫాల్.
ఓకే, నీకు ఓవరాల్గా ఇది కర్ణాటక,
Like Telangana,
Telangana, north Karnataka.
Telangana, ఈ పక్క ఉండేది Karnataka, Maharashtra.
Maharashtra and to Maharashtra.
ఇప్పుడు నాకు ఇక్కడ వచ్చినప్పుడు ఈ క్లౌడ్ అంతా కూడా క్యాచ్మెంట్ ఏరియాలో Krishna catchment area, Godavari catchment area division ఉంది.
Yes sir,
ఆ మ్యాప్ను తీసుకోగలిగావా?
yes sir.
తీసుకో.
Godavari catchment area కూడా మనం మానిటర్ చేస్తాం సార్. భద్రాచలం నుంచి మనకు lead time one one day వస్తుంది సార్. మనకు అక్కడ నుంచి రీసీవ్ కావడానికి ప్లీజ్
ఏ సైలెన్స్, ఎందుకు మీరు అరవడం? పోలీసులు కూడా.
మనం హవర్లీ రీడింగ్స్ కూడా మానిటర్ చేస్తున్నాం సార్. భద్రాచలంలో ఎట్లా ఉంది, కూనవరంలో ఎలా ఉంది, పోల పోలవరంకి ఎంత క్యూసెక్స్ వస్తుంది, అవన్నీ కూడా.
ఇక్కడ కృష్ణాలో ఏంటి పరిస్థితి ఇప్పుడు?
కృష్ణా కూడా ఇప్పుడు హవర్లీ రీడింగ్స్ మెయింటైన్ చేస్తున్నాం సార్. సెవెన్ ల్యాక్స్ క్యూసెక్స్ ఇప్పుడు డిశ్చార్జ్ ఉంది ప్రకాశం బ్యారేజ్ నుంచి.
ఎక్కడ సెవెన్ కాదు, ఇంకా ఎక్కువ ఉంది కదా, nine eight ఉంది కదా, మరి సెవెన్ అంటావు.
ఎక్కువనే ఉంది, seven point nine eight
Two crores ten thousand దాకా పోతుంది.
seven point. మామూలుగా మనకు సెకండ్ లెవెల్ వార్నింగ్ కూడా ఇష్యూ అయింది సార్. మనము through CAP A P alert
ఇప్పుడు water తగ్గుతా ఉందా పెరుగుతుందా? క్యాచ్మెంట్ ఏరియాలో ఎంత వాటర్ వస్తూ ఉంది అది నేను అడిగాను.
yes sir, catchment area మనకు పులిచింతల మార్నింగ్ మనం ఇలా రోజు అవర్లీ బులెటిన్స్ గోదావరి బేసిన్కి, కృష్ణా బేసిన్ కలెక్టర్స్ వరకు
ఈ రకంగా తీసుకుంటాం.
ఎవ్రీ అవర్ పోస్ట్ చేస్తున్నాం వాట్సాప్ గ్రూప్లో. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అందరికి కూడా ఎంఆర్ఓ లెవెల్ వరకు కూడా మనం డౌన్ the MRO level కూడా పంపిస్తున్నాం.
ఇదేంటి సాయి ప్రసాద్?
ఫోర్కాస్ట్
ఫోర్కాస్ట్ కాదు, ఇక్కడ ఫుల్ కెపాసిటీ అయింది ఉన్నాయి. ఇన్ఫ్లో మూడు లక్షల అరవై వేలు శ్రీశైలానికి, ఇక్కడ నాలుగు లక్షల డెబ్బై మూడు వేలు ఇచ్చారు.
yes sir,
అక్కడి నుంచి మళ్ళీ మీకు నాలుగు లక్షల ఎనభై ఆరు వేలు ఒంటి గంటకి ఇచ్చారు.
yes sir,
trend స్టడీగా ఉందని ఇచ్చారు. నాగార్జున సాగర్కి మొత్తం నాలుగు లక్షల తొంభై నాలుగు వేలు. ఇక్కడికి వచ్చాక నాలుగు లక్షల తొంభై మూడు వేలు ఇన్ఫ్లో, ఐదు లక్షల డెబ్బై ఐదు వేలు అవుట్ఫ్లో మీరు రిలీజ్ చేస్తున్నారు.
yes sir.
ఇంకా పైన నుంచి వాటర్ తగ్గుతుంది తప్ప పెరిగే అవకాశం లేదు,
అదే ఇంకా పెరగదు. ఆ త్రీ పాయింట్ సిక్స్ కూడా తగ్గుద్ది.
అది కూడా తగ్గుతుంది. అది తగ్గినప్పుడు కిందన వాటర్ వచ్చినా దీనికంటే ఎక్కువ water all of a sudden flash వచ్చే వాటర్ తప్ప దాన్ని పైన ఏమైనా నిలబెట్టగలిగితే, కొద్దిగా మీరు కుషన్ పెట్టుకోగలిగితే అప్పుడు కిందికి వచ్చే కొద్దిగా బ్యాలెన్స్ అవుతుంది కదా.
అంటే ప్రస్తుతానికి దీన్ని శ్రీశైలాన్ని డిప్లీట్ చేస్తున్నాం సార్ కొద్దిగా, ఒక టూ టీఎంసీ ఒక ఒక అడుగు డిప్లీట్ చేస్తున్నాం.
నా నా ఉద్దేశం అది కాదు. ఇక్కడ వర్షం పడిపోయింది, ఈ వాటర్ వచ్చేస్తుంది. ఈ వాటర్ ఎంత టైంలో వస్తుందో క్యాలిక్యులేషన్ అవసరం. ఈ వాటర్ వచ్చేసినప్పుడు పైనుండే వాటర్లో తక్కువే రిలీజ్ చేస్తే పులిచింతల నుంచి నాగార్జున సాగర్ నుంచి ఈ వాటర్ ఎవాక్యుయేషన్ అయిపోతుంది. అప్పుడు అది రిలీజ్ చేసుకోవచ్చు ఎంతకాలం అంత. ఆ రెండు బ్యాలెన్స్ చేయండి అంటున్నారు.
పొద్దున్న కూడా నాగార్జున సాగర్ వాళ్ళ స్టాఫ్తోని మాట్లాడాం, శ్రీశైలం వాళ్ళతో కూడా మాట్లాడాం. అంటే శ్రీశైలంకి the fear is Telangana rains వల్ల ఫ్లాష్ ఫ్లడ్స్ వస్తే డ్యామ్ ఓవర్ టాప్ అవుతుంది కాబట్టి కొద్దిగా ఖాళీ చేస్తున్నారు కాబట్టి మనం కొద్దిగా ఎక్స్ట్రా వదులుతున్నాం అక్కడ.
తెలంగాణలో వచ్చే అవకాశం లేదు కదా,
యాక్చువల్గా రియలైజ్డ్ ఫ్లో కాకుండా వాళ్ళు ఇన్స్టంటేనియస్ ఇచ్చారు sir. Realised flow is higher.
ఇప్పుడు ఇప్పుడు యాక్చువల్గా వస్తుంది ఇంకా ఎక్కువ four point four point eight వస్తుంది.
Realize realized inflow is higher.
అది ఎంత ఉందో కరెక్ట్గా పెట్టండి. కరెక్ట్గా పెట్టి నాకేంటంటే ఫైనల్గా నాకు రేపు ఓకే మీరు చేసిన లెక్కలన్నీ నేను కంప్యూటర్లో పెట్టి క్యాలిక్యులేట్ చేస్తాను. అప్పుడు తప్పు ఉంటే నేను మిమ్మల్ని పట్టుకుంటాను. Be clear.
వాసర్ ల్యాబ్స్ వాళ్ళు కూడా
నాకు వాళ్ళ మీరు అందరూ కూర్చొని, మీరు మీ
అలా అలా
మేము అసలు
ఎకానమిస్టులు ఇంజనీర్లు కూర్చొని వర్కౌట్ చేయండి.
yes sir, me
Right combination of release of water to protect bunds is my concern.
correct correct
Okay, ఎప్పటికప్పుడు ఇస్తున్నారా ఇవన్నీ update చేస్తున్నారు?
yes sir, yes sir,
ఓకే, చూస్తున్నా.
మనకి ఏడు లక్షల తొంభై ఎనిమిది వేల వర్షాల క్యూసెక్స్ ఉంది సార్, ఎయిట్ ల్యాక్ క్యూసెక్స్ సార్. ఈ ఏరియాస్ ఎఫెక్ట్ అవుతాయి సార్. ఈ ఏరియా సార్, దీనికి సంబంధించి టోటల్ డీటెయిల్స్ ఇదిగో sir. Forty three mandal, two ninety four villages and five district.
ఇప్పుడు మీరు ఆ బండ్లో కూడా ఎలాబరేట్గా గో బ్యాక్ ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ అవనిగడ్డ ఇది ఇది ఎలాబరేట్ చేసి దుగ్గిరాల నుంచి Prakasam barrage down below which are all the vulnerable spots.
అది అది ఐడెంటిఫై చేశారు సార్. ఈ విలేజెస్ హ్యాబిటేషన్స్ పేరు ఉంది. Just go to
ఆ పేర్లు పేర్లు నాకు అది కాదు. ఇక్కడ కూడా మ్యాప్లో చేసి ఆ వాటర్ ఎక్కడికి వస్తూ
అచ్చా, మ్యాప్లో.
Flood bank flood bank vulnerable.
ఉంది, ఎంత water వస్తూ ఉంది, flood banks అన్నీ, how much water it is flowing, what is the position, అక్కడ రీఎన్ఫోర్స్మెంట్కి what you are suggesting.
Okay okay yes yes.
కలెక్టర్స్కి వదిలిపెడితే కలెక్టర్స్ చేస్తారు, కానీ మనం ఇచ్చిన తర్వాత వాళ్ళు వాల్యూ అడిషన్ చేసుకోనండి. నెంబర్ వన్, ఇక్కడ ఎక్కడ ఇది వల్నరబుల్ ఈ స్పాట్ వాళ్ళు కూడా ఇచ్చారు, అవి రెండు మ్యాప్ చేయాలి. ఇక్కడ ఇక్కడ చేసి రీఎన్ఫోర్స్మెంట్ చేశారా లేదా కూడా మీరు చేయాలి. వాళ్ళు శాండ్ బ్యాగ్స్ కానీ మీరు అవన్నీ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రాపర్గా జరిగిందా లేదా. ఇప్పుడు నాకు ఇంతవరకు ఎంతవరకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, ఎంతవరకు చేశారో నాకు తెలియదా. ఆ స్పాట్లో బాపట్ల కలెక్టర్ ఏదో కొద్దిగా చేశాడు, కానీ అది సరిపోతుందా, అది సఫిషియంటా లేదా?
అంటే ఇప్పుడు సరిపోదు సార్, ఇప్పుడు పెరుగుతుంది కదా, ఆయన లెస్ ఎక్స్పెక్టేషన్ చేశాడు. We have.